దశమి అంటే విజయోత్సవం. మార్కండేయ పురాణ ప్రకారము ఈ మహిషాసురుని రాక్షసుడు ఈ దేవతల్ని చాలా బాధ పెడుతూ ఉంటాడు అనమాట. బాధ పెడుతూ ఉంటుంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు వీళ్ళందరూ కూడా ఒక అవతారాన్ని సృష్టిస్తారు. ఆ తర్వాత మహిషాసురుడు బాధ తొలగిపోయిందని చెప్పేసి ప్రజలందరూ కూడా, దేవతలందరూ కూడా విజయోత్సవం చేసుకుంటారు. దాన్ని విజయదశమిగా.
చాలామంది భక్తులు కూడా అమ్మవారిని ఎంతమంది నమ్ముతారో అందరు కూడా అసలు 9 డేస్ ఫాస్టింగ్స్ ఉండడం, అండ్ ఫీమేల్స్లో చూసుకుంటే ఆ 9 కలర్ల గాజులు వేసుకోవడం, అసలు ఇవన్నీ చేస్తూ ఉంటారు.
యాక్చువల్గా మన ప్రతి పూజ కూడా సైన్సే. ఇది ఆధ్యాత్మికంగా మన ఇంటర్నల్గా మనం ఏదైనా సమస్య వస్తే మనం సాల్వ్ చేయడానికి మన ఇంటర్నల్గా శక్తి పెంపొందించడం కోసమే మన పండుగలు.
పెద్దవాళ్ళకి బియ్యం ఇవ్వడం అలాంటివి చేస్తూ ఉంటాం.
అవునండి,
అవి మనం నార్మల్ డేస్లో ఎందుకు చేయొద్దు? ఈ పీరియడ్లోనే ఎందుకు చేయాలి?
ప్రతిదానికి ఒక ప్రత్యేకత ఉంటుంది. ఇప్పుడు మీకో ప్రత్యేకత, నాకో ప్రత్యేకత ఉంటుంది. ఒక్కొక్కరు ఈ ఇంటికో పద్ధతి ఉంటుంది, కులానికో పద్ధతి ఉంటుంది, ప్రాంతానికో పద్ధతి ఉంటుంది.
ఓకే గురూజీ, అసలు అమ్మవారు అంటే ఏంటి?
ఇప్పుడు మనకి ఈ కాలంలో ఎట్లున్నారంటే కనపడిందే నిజం, కనపడిందంతా అబద్ధం. మనం రాత్రి నిద్రపోదాం, ఉదయం లేస్తాం. ఈ రాత్రంతా ఎక్కడేముందో ఏం కనపడం. ఆ శక్తి స్వరూపమే.
ఇప్పుడు నవరాత్రులలో ఫాస్టింగ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు పాటించాల్సిన నియమాలు ఏంటి? 11th day 12th డేకి వచ్చేసరికి దసరా రాగానే ఆల్కహాల్ తీసుకుంటారు, నాన్ వెజ్ తీసుకుంటారు. మరి అది ఎంతవరకు కరెక్ట్ గురూజీ?
ఒక పద్ధతి ప్రకారం చెప్తే పూర్తిగా ఉపవాసం ఉండి ఆకలి అవుతుంటే పూజలు చేస్తే మహాపాపం. నియమాలు ఉండేదే చెడు నియమాలు మర్చిపోవడం కోసం. ఈ 9 రోజులు మనం ఇట్లా ఉండి అట్నే కంటిన్యూగా ఉంటే తప్పకుండా మీకు ఏదైనా విజయం సాధించడం జరుగుతుంది. అమ్మవారు అనుగ్రహిస్తుంది.
హలో, హాయ్, నమస్తే, welcome back to our channel. నేను మీ కావేరి. సో ఇక దసరా వచ్చేసింది కాబట్టి చాలా మందికి కూడా మేము ఫాస్టింగ్స్ ఉంటే అసలు ఏవే నియమాలు పాటించాలి అని చాలా విధాలుగా సందేహాలు అనేటివి ఉంటాయి కదా. సో ఈరోజు అయితే మనతో పాటు స్టూడియోలో గౌరీ శంకర్ గురూజీ అవుతున్నారు. ఆయనతో మాట్లాడి మీకు ఎలాంటి సందేహాలు ఉన్నాయో నేనైతే క్లియర్ చేయడానికి ట్రై చేస్తాను. హలో గురూజీ, నమస్తే.
నమస్కారం.
హవాయో గురూజీ?
బాగున్నాం, మీరు బాగున్నారా?
బాగున్నాం గురూజీ. సో ముందుగా మనము దసరా ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటాం గురూజీ?
దసరా మనం పండుగ జరుపుకోవడానికి మన హిందూ సాంప్రదాయ ప్రకారము 2-3 కారణాలు చూపిస్తుంది. రామాయణం ప్రకారము, మహాభారతం ప్రకారం. ఇప్పుడు రామాయణం ప్రకారం చూసుకుంటే ఆ శ్రీరామచంద్రుడు సీతాదేవిని ఆ రావణాసురుడి నుంచి రక్షించి తన ఇంటికి వచ్చిన రోజుగా సంతోషం కొద్దీ ఆ దసరా మనము దశమి అంటే విజయోత్సవం, విజయదశమి కూడా అంటాం అన్నమాట. దాంట్లో భాగంగానే ఆ సీతాదేవిని రావణాసురుణ్ణి ఓడించి తీసుకుని వచ్చిన సందర్భంగా జరుపుకునేది ఒక పద్ధతి. మహాభారతంలో ఈ పాండవులు అందరూ కూడా వనవాసానికి వెళ్ళే సమయంలో తమ ఆయుధాలన్నిటిని కూడా శమీ వృక్షం దగ్గర పెట్టి వెళ్తారనమాట. ఆ తర్వాత వాళ్ళు వచ్చిన తర్వాత కౌరవ సంహారం కోసం, కౌరవుని సంహరించడం కోసం ఆ ఆయుధాలను తీసిన రోజు మనం కూడా ఆయుధాలను పూజ చేసుకుంటాం కదా, అట్లా తీసి ఆయుధాలను పూజ చేసి ఆ తర్వాత విజయం కోసం వాళ్ళు ప్రిపేర్ అయిన రోజుగా కూడా మనం దసరాను జరుపుకుంటాం.
ఎస్.
ఈ రెండు కారణాలు. మరి మూడో కారణం ఇంకొకటి, మార్కండేయ పురాణ ప్రకారము అమ్మవారు ఈ మహిషాసురుని సంహరిస్తుంది. సంహరించిన తర్వాత నెక్స్ట్ రోజు మనకు విజయదశమి వస్తుంది. ఫస్ట్ 9 రోజులు మాత్రం నవరాత్రులే, 9 రాత్రులు.
అవును.
ఈ 9 రోజుల తర్వాత విజయదశమి వస్తుంది. ఈ నవరాత్రులకు విజయదశమి ఎక్స్ట్రా డే, అది 10th day. ఈసారి మాత్రం 11 డేస్ వస్తుంది తిథి ప్రకారం అన్నమాట. కొన్ని కారణాల చేత ఈ మహిషాసురుని రాక్షసుడు ఈ దేవతల్ని చాలా బాధ పెడుతూ ఉంటాడు అనమాట. బాధ పెడుతూ ఉంటుంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు వీళ్ళందరూ కూడా ఒక అవతారాన్ని సృష్టిస్తారు. ఆ సృష్టించిన అవతారం చండీ దేవతలాగా ఉండి మహిషాసురుని అమ్మవారు అనమాట. అప్పుడు సంవరించేసి మహిషాసురుణ్ణి, ఆ తర్వాత మహిషాసురుడు బాగా తొలిగిపోయిందని చెప్పేసి ప్రజలందరూ కూడా, దేవతలందరూ కూడా విజయోత్సవం చేసుకుంటారు. దాన్ని విజయదశమిగా మనం జరుపుకోవడం జరుగుతుంది.
ఇప్పుడు 9 రోజులలో కూడా చాలామంది భక్తులు కూడా అమ్మవారిని ఎంతమంది నమ్ముతారో అందరు కూడా అసలు 9 డేస్ ఫాస్టింగ్స్ ఉండడం, అండ్ ఫీమేల్స్లో చూసుకుంటే ఆ 9 కలర్ల గాజులు వేసుకోవడం, అసలు ఇవన్నీ చేస్తూ ఉంటారు. అసలు ఆ గాజులలో ఏముంటుంది గురూజీ అసలు?
హిందూ సాంప్రదాయ ప్రకారం చాలామందికి ఏమైందంటే, మన పూర్వీకులు మనకు సబ్జెక్టు చెప్పకుండా ఏదో కొంచెం పండుగ చేసుకోండి, లేకపోతే ఇంకో ఏదో కారణం పండుగ వచ్చింది ఇంత చేసుకోండి, వండుకోండి, తినండి అని. కానీ యాక్చువల్గా మన ప్రతి పూజ కూడా సైన్సే.
ఎస్.
హిందూ సాంప్రదాయంలో జరిగే ప్రతి పూజ కూడా సైన్స్కి ఆధారితంగానే ఉంటుంది అన్నమాట. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఈ గాజులు వేసుకోవడము, ఒకే కలర్ చీరలు కట్టుకోవడము, ప్రతిరోజు నియమనిష్టలతో ఉండడం అన్నీ కూడా మనము సుఖ సంతోషాలతో ఉండడం కోసం, అశుభంపై విజయం చేకూర్చడం కోసం.
ఎస్.
మనం కొంతమంది కొన్ని రకాలుగా బాధలు పడుతూ ఉంటుంటారు. ఆ బాధలన్నీ తొలగిపోవాలి అంటే దేవుని మొక్కితేనే పోతాయా అనే సందర్భం ఉంటుంది. మొక్కితేనే పోతాయా కాదు, ఈ నవరాత్రుల్లో పాటిస్తే ఫస్ట్ రోజు ఏం చేస్తాం, బాలా త్రిపుర సుందరి దేవి ఉంటుంది.
అవును.
ఆ బాలా త్రిపుర సుందరి దేవి అంటే చిన్న అమ్మాయిలాగా అమ్మవారు అవతరించి, మనం కూడా ఏదైనా పని స్టార్ట్ చేసేటప్పుడు చిన్నగా అమ్మవారికి ఇష్టమైనటువంటి గులాబీ పువ్వులు, అట్లా గులాబీ పువ్వులు ఎంత సుకుమారంగా ఉంటాయి, అట్లా ఒక్కొక్కటి స్టెప్ బై స్టెప్ 9 రోజుల వరకు మనం ఏదైనా సమస్య వస్తే ఎదిరించడానికి సంసిద్ధంగా మనం తయారవుతాం అన్నమాట ఈ పండుగలు జరుపుకుంటే.
ఇది ఆధ్యాత్మికంగా మన ఇంటర్నల్గా మనం ఏదైనా సమస్య వస్తే మనం సాల్వ్ చేయడానికి మన ఇంటర్నల్గా శక్తి పెంపొందించడం కోసమే మన పండుగలు. ఈ దసరా పండుగ ఇంకా ముఖ్యమైనది అనమాట. మనము పాటించే నియమాలు ఇవన్నీ కూడా మన హెల్త్ కాన్షియస్, హెల్త్ బాగుండడం కోసము, మనం కరెక్ట్గా ఆలోచించడం కోసం, కరెక్ట్గా నిర్ణయాలు తీసుకోవడం కోసం ఇవన్నీ కూడా.
ఇప్పుడు మనము విజయదశమి కంటే ముందు ఒక 10 రోజులు 15 రోజుల కంటే ముందు వరకు కూడా మనము పెద్దవాళ్ళకి బియ్యం ఇవ్వడం అలాంటివి చేస్తూ ఉంటాం.
అవునండి,
అవి మనం నార్మల్ డేస్లో ఎందుకు చేయొద్దు? ఈ పీరియడ్లోనే ఎందుకు చేయాలి?
ప్రతిదానికి ఒక ప్రత్యేకత ఉంటుంది. ఇప్పుడు మీకో ప్రత్యేకత, నాకో ప్రత్యేకత ఉంటుంది. ఈ మాసం భాద్రపద మాసంలో వచ్చేటువంటి బహుళ పక్షంలో ఈ 15 రోజులు పితృదేవతల కోసం మనము ఈ బియ్యం వేయడం ప్రాసెస్ ఒక్కొక్కరు ఈ ఇంటికో పద్ధతి ఉంటుంది, కులానికో పద్ధతి ఉంటుంది, ప్రాంతానికో పద్ధతి ఉంటుంది. మన తెలంగాణలో ఇప్పుడు ఈ 15 రోజులు మాత్రం అందరికి పెద్దలు గుర్తు చేసుకోవడం అండి. వాళ్ళ పేరు మీద ఏదో ఇంత వచ్చిన పంతులు గారికి ఏదో దానము ధర్మం చేయడము, లేకపోతే ఇంకొకరికి భోజనం పెట్టడము, పిలవడం, ఇప్పుడు అట్లా చేస్తే వాళ్ళు ఈ 15 రోజులు వాళ్ళు మన దగ్గరకు వచ్చే యాక్సెస్ ఉంటుందని ఒక నమ్మకం.
ఓకే.
ఈ 15 రోజులు ఇప్పుడు దుర్గాదేవి ఉన్నది, ఈ 9 రోజులు భూమి మీదకి వచ్చి మనం పూజలు అందుకుంటుంది అని ఎట్లా మనం యాక్సెస్ ఉంటుందో, దీపావళి నాడు లక్ష్మీదేవి పూజ ఎట్లా అట్లుంటుంది, ఇట్లా మహాలయ పక్షంలో ఈ 15 రోజులు వాళ్ళకు.
ఓకే గురూజీ, అసలు అమ్మవారు అంటే ఏంటి? ప్రతి దగ్గర కూడా అసలు అమ్మవారిని చాలా కూడా వాళ్ళ ఇంటి దైవంగా అట్లా కొలుస్తూ ఉంటారు కదా, అసలు అమ్మవారు అంటే ఏంటి గురూజీ?
అమ్మవారంటే ఒక శక్తి స్వరూపం. ఇప్పుడు మనకి ఈ కాలంలో ఎట్లున్నారంటే కనపడిందే నిజం, కనపడిందంతా అబద్ధం. మనం రాత్రి నిద్రపోదాం, ఉదయం లేస్తాం, ఈ రాత్రంతా ఎక్కడేముందో ఏం కనపడం. ఆ శక్తి స్వరూపమే అమ్మవారు అనేది అద్భుతమైన శక్తి. ఇప్పుడు ఒకరోజు దండం పెట్టుకుంటే కనిపించే శక్తి కాదు, ప్రతిదానికి ఒక పద్ధతి ఉంటుంది. ఆ పద్ధతి ప్రకారం మనం కూడా చదువుకోవాలి అంటే ఫస్ట్, సెకండ్, థర్డ్ ఇట్లా చదువుకుంటూ పోతే లాస్ట్కి 10th pass అవుతాం, ఇంటర్ పాస్ అవుతాం, డిగ్రీ పాస్ అవుతాం, ఆ తర్వాత ఉన్నత చదువులు చదువుతాం, ఉద్యోగాలు వస్తాయి. ఒకటే రోజు పోయినా స్కూల్కి పోయినా నెక్స్ట్ రోజు ఉద్యోగాలు రావు కదా. అందుకోసం అమ్మవారు అనేది చాలా శక్తి స్వరూపురాలు. ఆమె అంతా కూడా ఏ దేవుడైనా ఏం చేస్తాడండి, సాక్షాత్తు వాళ్ళు వచ్చి కనపడి మనకు ఏం చెయ్యరు. మనలో మనల్ని ఈ ప్రాబ్లం సాల్వ్ చేసుకొని ప్రేరేపిస్తారు వాళ్ళు వచ్చి. మనకు గుడికి పోతాం, గుడికి పోయినప్పుడు ఏం దొరుకుతుంది అంటే అక్కడ ఒక శక్తి ఉంటుంది. ఆ శక్తి అక్కడ రోజు పంతులు గారు పూజ చేస్తాడు కదా, ఆ పూజ చేయడం వల్ల ఒక రకమైనటువంటి పాజిటివ్ ఎనర్జీస్ అక్కడ ఉత్పత్తి అవుతాయి. అందుకోసం మీరు చూడండి, ఏదైనా గుడికి పోయినా సరే, అది రోజు పూజలు పునస్కారాలు జరిగిన గుడి అయినా సరే, జరగకున్న గుడి అయినా సరే, పోగిన ప్రశాంతత ఏర్పడుతుంది.
అవును.
ఆ ప్రశాంతతని మన నెగిటివ్ని అక్కడ మెల్ట్ చేస్తుంటుంది అనమాట, పాజిటివ్ వచ్చేటట్టు చేస్తుంటుంది మనకు అక్కడ.
గుడి అంటేనే పాజిటివ్ ఎనర్జీ. గుడిలో అందరూ రావాలి, రోజు రావాలి, కూర్చోవాలి, ప్రశాంతత, ఎవరి గురించి ఒకరు మాట్లాడుకోవాలి, చిన్న ఏమైనా సమస్యలు ఉంటే చెప్పుకోవాలి. అదొక సభ లాంటిది అనమాట దేవాలయం. అందుకోసం ప్రతిరోజు కూడా దేవాలయంకి పోవాలి అని చెప్తారు. చాలామంది ప్రాబ్లమ్స్, కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటే ఈ ప్రాబ్లమ్స్ చూసి ఏం చేస్తారు, మీరు గుడికి కొండి అని చెప్తారు. పంతులు గారు గుడికి కొండి అని చెప్తే సరే ఆయనకు కూడా ఎంతవరకు తెలుసు, ఏదో బుక్ పట్టుకొని గుడికి కొండి అని చెప్తారు. గుడిలో పాజిటివ్ ఎనర్జీస్ ఉంటవి. మన శరీరంలో ఎలాంటివి అయితే తక్కువ అవుతాయో గుడిలో అన్నీ దొరుకుతాయి. ఇప్పుడు నాకు మనసు బాగాలేదు అనుకోండి, ఏం చేయాలి, ఏం ఎవరు సపోర్ట్, ఈ కాలంలో అయితే ఎవరు ఎవరికి మనోధైర్యం ఇయ్యరు. అదే గుడికి పోతే ప్రశాంతంగా కళ్ళు మూసుకొని కూర్చుంటే ఆ గుడిలో ఉండేటువంటి దేవుడు నీకు మానసిక ధైర్యం ఇస్తాడు. ఆ ధైర్యంతో బయటకు వచ్చి నీ ప్రాబ్లం సాల్వ్ చేసుకోవాలి. చాలామందికి ఇన్స్టెంట్గా ఏమర్థమైపోయింది, నేను దేవుడికి మొక్కినా నాకు ఇంటికి ఎవరికి ఏం రాలేదు అని చెప్పేసి చాలామంది అనుకుంటారు. అది ఎక్కడా ఏది జరగదు. ఓన్లీ ఎనర్జీ మాత్రం దేవుడు ఇస్తాడు. ఆ ఎనర్జీని పట్టుకొని మనం ముందుకోవాలి. ఇట్లా భగవంతుడు ఉండేది అనేది 100కి 1000% నిజం. నేను కూడా చదువుకుంటప్పుడు ఏదో మాట్లాడినాం, ఏదో చేసినాం, ఎంతో చేసినాం. నేను ఒక 18 సంవత్సరాలు ఒక గుళ్ళో ఇప్పుడు నేను పనిచేస్తున్నా. నాకు 18 సంవత్సరాలు కూడా సరే రూపాయికో 2 రూపాయలకో పనిచేసినాం. ఇప్పుడు ఈ యొక్క గత 4-5 సంవత్సరాల నుంచి ఆ శక్తి అనేది ఇప్పుడిప్పుడు నాకు తగులుతుంది అంతే. అంటే 10 ఏళ్ళు ఆ పోరాటం చేస్తే, పోరాటం నాకు ఏదో కావాలని పోరాటం చేయలేను. ఒక పనిగా పోయినా ఇప్పుడు భక్తితో పోతున్నా, ఇప్పుడు నమ్మకంతో పోతున్నా. ప్రతిదానికి టైం పడుతుంది. ఆ టైం దేనిపైన డిపెండ్ అయి ఉంటుందంటే మన మనసు, మనం ఎంత బాగా నమ్మగలుగుతాము, ఎంత బాగా చేయగలుగుతాము, దానిపైన డిపెండ్ అయ్యి. కొంతమందికి 10 ఏళ్ళు పట్టొచ్చు, కొంతమందికి సంవత్సరం పట్టొచ్చు, కొంతమందికి 6 నెలలే పట్టొచ్చు, కొంతమందికి దొరకకపోవచ్చు. దొరకలేదు అనేది ఇప్పుడు నీకు దొరకకపోతే నిజం కాదు కదా, నీకు దొరకలేదు నిజం కాదు అనొద్దు కదా. నాకు దొరికింది అది నేను నమ్ముతున్నా. భగవంతుడు అనేది, అమ్మవారు అనేది ఒక శక్తి స్వరూపం. మనకి ఏ సమస్యలు ఉన్నా ఎక్కడ ఉన్నా అమ్మవారి దగ్గరకు పోయి ధ్యానం చేసుకొని ఆ సమస్య దగ్గరకు పోతే అమ్మవారు తప్పకుండా మనకు పాజిటివ్ చేసి మనకు విజయాన్ని చేకూర్చేటట్టు చేస్తుంది. విజయదశమి కూడా విజయం కోసమే, మనము అశుభం పైన విజయం కోసం కార్యక్రమం చేస్తామన్నమాట విజయదశమి.
ఓకే. ఇప్పుడు నవరాత్రులలో ఫాస్టింగ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు పాటించాల్సిన నియమాలు ఏంటి గురూజీ?
ఇందులో కూడా చాలా రకాలు ఉంటాయమ్మా. యాక్చువల్గా ఒక పద్ధతి ప్రకారం చెప్తే పూర్తిగా ఉపవాసం ఉండి ఆకలి అవుతుంటే పూజలు చేస్తే మహాపాపం. మన శరీరానికి ఎంత అవసరమో అంతవరకు తీసుకోవాలి. అందుకోసమే మీరు వింటుంటారు చాలా, నేను ఓన్లీ మామూలుగా చెప్పేస్తున్నా. ఇందులో కొంత పాలు తాగొచ్చు అంటారు, కొంతమంది అరటిపండు తినొచ్చు అంటారు, కొంతమంది టిఫిన్ చేయొచ్చు అంటారు. అవి నిజంగానే మన శక్తిని అనుసరించి మనం చేయాలి. ఇప్పుడు షుగర్ ఉందనుకోండి, పాపం ఆయన పూజ చేయాలి. పూజ అనేది కేవలం మనస్తృప్తిగా చేయాలి. ఫస్ట్ బేసిక్ పాయింట్ అది. నువ్వు బంగారు గిన్నెల దేవుడికి నైవేద్యం పెట్టినావా లేకపోతే వెండి గిన్నె నైవేద్యం పెట్టినావా అవన్నీ దేవుడు చూడడు. నువ్వెంత మనస్తృప్తిగా పూజ చేస్తున్నావు అనేది మాత్రమే దేవుడు చూస్తాడు. ఒక స్థాయి ఉంటే ఒక స్థాయి ఉండదు, కానీ మనసు అనేది అందరికీ ఉంటుంది కదా.
అయితే ఇందులో కారణాలు ఎందుకు ఉపవాసం ఉండడం కారణాలు ఎందుకంటే, ఇప్పుడు మనము ఈ మామూలుగా నాన్ వెజ్ తినే వాళ్ళు ఉంటారు.
హ్మ్.
అవన్నీ తిని యథావిధిగా మనం ఉంటే మనకు పూజ సరిగ్గా చేయనీయవు అవి లోపలికి పోయిన తర్వాత. మీరు చూడండి, పొద్దున్నే లేచి మీరు ఇప్పుడు ఈ కాలంలో అంబోలో ఏదో తాగింది అనుకోండి, అరే నాకు ఈరోజు హ్యాపీగా ఉంది, బాగా మనసు తేలిక ఉంది అంటాం.
హ్మ్.
అదే ఇప్పుడు పొద్దున్నే బిర్యానీ తిన్నారనుకో 7 గంటలకి నిద్ర వస్తుంటుంది. అంటే మనం ఏది తింటే బయటకు మన బాడీ అట్లా మారుతూ ఉంటుంది అనమాట.
హ్మ్.
అందులో భాగంగా మన స్థాయికి బట్టి అంటే కాన్సన్ట్రేషన్ అంతా దేవుడి మీద ఉండాలి, అమ్మవారి మీద ఉండాలి. దాంట్లో నువ్వు కొన్ని పాలు తాగి, లేకపోతే ఒక అరటిపండు తిని, ఒక యాపిల్ పండు తిని కాన్సన్ట్రేషన్ ఎక్కువ అమ్మవారి మీద ఉండాలి. ఇప్పుడు ఎక్కువ మనం రోజులాగా తిన్నామనుకోండి, రోజు 11 గంటలకు 12 గంటలకు తినేయాలి, 2 గంటలకు నిద్రపోవాలి, ఇవన్నీ కామన్ థింగ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అందులో మన బాడీలో ఇలాంటి మార్పులు రావు.
హ్మ్.
ఈ ఉపవాసం ఉండడం వల్ల మన బాడీలో మార్పులు కూడా వస్తాయి.
హ్మ్.
మనం ఇందాక చెప్పుకున్నట్టు మనం ఏదైనా ప్రాబ్లం సాల్వ్ చేయాలి అంటే దేవుడు వచ్చి చేయడు. ఈ ఉపవాసం అంటే ఒక పూట అన్నం తినొచ్చు, ఒక పూట టిఫిన్ చేయొచ్చు, ఒక పూట ఖాళీగా ఉండొచ్చు, లేదా ఒక మొత్తం పండ్ల మీద ఉండే వాళ్ళు ఉంటారు, లేదా ఒక పూట అన్నం తిని ఎంటీగా ఉండే వాళ్ళు ఉంటారు, లేకపోతే ఒక టిఫిన్ చేసి ఉండే వాళ్ళు ఉంటారు. వాళ్ళ బాడీని బట్టి వాళ్ళ స్థాయిని బట్టి మొత్తం మీద దశమి 10వ రోజు వరకు నీ శరీరం ఆహ్లాదకరంగా మారాలి.
హ్మ్.
దాన్ని మీరే చూజ్ చేసుకోవాలి.
ఓకే. ఇప్పుడు మీరు చెప్పినట్టే గురూజీ 9 డేస్ వరకు ఫాస్టింగ్ ఉంటాము. కొంతమంది ఫాస్టింగ్ ఉన్న వాళ్ళు 2, 2 సార్లు స్నానాలు చేసి, పూజ చేసి మొక్కుకుంటారు. ఆ 9 రోజులు మాత్రం వాళ్ళు నాన్ వెజ్ తినరు, ఏం తినరు. అదే ఇప్పుడు 11th day, 12th డేకి వచ్చేసరికి దసరా రాగానే ఆల్కహాల్ తీసుకుంటారు, నాన్ వెజ్ తీసుకుంటారు. మరి అది ఎంతవరకు కరెక్ట్ గురూజీ?
ఆల్కహాల్ తీసుకోవడము, మందు తాగడం అనేది తప్పే.
హ్మ్. హ్మ్.
అయితే దీనికి కొన్ని నియమాలు ఉంటాయి.
హ్మ్.
నేను ఒక పని చేస్తున్నా, నాకు ఎట్లా ఫ్లెక్సిబుల్ అయితే నేను అట్లా ఉండాలి, మీరు ఒక పని చేస్తున్నారు, మీ ఫ్లెక్సిబిలిటీ బట్టి మీరు ఉండాలి.
యెస్.
ఈ 9 రోజులు మనం ఇట్లా ఉండి అట్నే కంటిన్యూగా ఉంటే తప్పకుండా మీకు ఏదైనా విజయం సాధించడం జరుగుతుంది. అమ్మవారు అనుగ్రహిస్తుంది.
హ్మ్.
మనం 9 రోజులు ఉండి 10 రోజులు ఉండి 11 రోజులు యథావిధిగా ఉన్నామనుకోండి, అలా పెద్ద మార్పులు ఏం రాకపోవచ్చు.
హ్మ్.
దాన్ని బట్టి మనం ఈ నియమాలు ఉండేదే చెడు నియమాలు మర్చిపోవడం కోసం. ఇప్పుడు ఊరికే నేను చెప్తే నువ్వు చెప్తే ఎవరైనా వింటారా? వినరు కదా. అందుకోసం అమ్మవారు ఈ నియమాలు విధించిందనమాట. ఇట్లా ఉంటే మీకు ఇదంతా కూడా ఒక విజయం పొందడానికి ప్రాసెస్ ఇదంతా. నవరాత్రులు కానీ గణపతి నవరాత్రులు కానీ ఇవన్నీ కూడా మనం మంచిగా ఉండడం కోసం విధించినటువంటి సూత్రాలు.
హ్మ్.
ఇది పాటిస్తే బాగుంటుంది, పాటించకపోతే మళ్ళీ ఇప్పుడు ఈ పాడియ ముందుకు ఎట్లున్నామో మన దసరా తెల్లారు కూడా అట్నే ఉంటాం.
ఓకే గురూజీ. ఇప్పుడు దసరా అంటే దీంట్లో బతుకమ్మ కూడా ఒక పార్ట్. సో బతుకమ్మ మనం ఎందుకు జరుపుకుంటాం గురూజీ?
ప్రకృతినండి, ఇప్పుడు మనం పూజలో వాడే పువ్వులు, ధూపము, దీపము అన్నీ ప్రకృతి నుంచి వచ్చినాయి. మన తెలంగాణలో మాత్రమే ఉండేటువంటి ప్రత్యేకమైనటువంటి పండుగ ఇది బతుకమ్మ.
హ్మ్.
ప్రపంచంలో ఏడుండదు, ఓన్లీ తెలంగాణలో ఉంటుంది. తెలంగాణలో మన వర్షం పడితేనే మన పంటలు పండుతాయి అన్నమాట.
యాక్చువల్గా మనంతా కూడా వర్షాధారిత ప్రాంతం. అందుకోసం ఇప్పుడు వర్షాలు పడి అన్ని పువ్వులు అన్ని మొలకెత్తితే కృతజ్ఞతాభావం చేత సంతోషం చేత మనం బతుకమ్మ పేర్చుకొని బతుకమ్మను మన ఇంటి ఆడపిల్లలాగా మనం భావించి మనం ఆ విధంగా పూజ చేసుకోవడం జరుగుతుంది అనమాట. బ్రతుకమ్మ, బతుకమ్మ అట్లా అనమాట. ప్రకృతిని పూజించడం అండి. ప్రకృతి ప్రకృతి ప్రకృతి. శాస్త్రం కూడా అదే చెప్తుంది, పొద్దున్న లేస్తే ప్రకృతిని పూజించండి, ప్రకృతిని పూజించండి, ప్రకృతిని పూజించండి.
అయితే గురూజీ, ఇప్పుడు దసరా పండగ అంటే బేసిక్గా బతుకమ్మ కూడా దాంట్లో ఒక పార్ట్ కాబట్టి అసలు బతుకమ్మ మనం ఎందుకు జరుపుకుంటాం గురూజీ?
దసరా పండుగ వేరు, బతుకమ్మ వేరు. మన తెలంగాణలో మాత్రమే బతుకమ్మ జరుగుతుంది అనమాట. ఈ పండుగలో భాగంగా ప్రకృతిని మనం పూజిస్తామన్నమాట. మన తెలంగాణ ప్రాంతం అంతా కూడా వర్షాధారిత ప్రాంతం. వర్షం పడితేనే మనకు పంటలు పండుతాయి.
అవును.
అందుకోసం ఈ వర్షాకాలంలో మనకు పంటలు మంచిగా పండి ప్రకృతి అంతా పులకరించి పచ్చదనంతో ఉండేసరికి అందులో దొరికేటువంటి పువ్వులతోని మనము ఆ బతుకమ్మను పేర్చుకొని సంతోషం కొద్దీ మన కార్యక్రమం చేసుకుంటాం అనమాట. మధ్యలో మనకు దసరాకు 2 రోజుల ముందులా మన ఇంటి ఆడపిల్లలాగా భావించి, మన తెలంగాణలో ఉన్నటువంటి మెయిన్ పాయింట్ ఏంటంటే ఆడపిల్లను దేవుళ్ళలాగా భావిస్తాం. అందరు ఏ ఆడపిల్ల సరే మన ఇంట్లో ఇప్పుడు మా ఏరియాలో అయితే ఈరోజు పుట్టిన ఆడపిల్ల కాలు కూడా మేమే మొక్కుతాం, లక్ష్మీ స్వరూపంగా భావించి అట్లా అనమాట. బతుకమ్మ అంటే ఆడపిల్ల అందరంగా ఒక దగ్గర కూర్చొని ప్రకృతిలో దొరికేటువంటి పూలన్నీ తీసుకొని వచ్చి మనం ప్రకృతి పూజించడం, పూజించి సంతోషంగా ఆడవాళ్ళందరూ పాటలు పాడుకొని. ఇప్పుడు మీరు అందరూ సంవత్సరంలో ఎక్కడ కలుస్తారు? ఏ రోజు ఎక్కడ కలవరు? అందరు కలుస్తారా? పక్కింటోళ్ళు మీరు కలుస్తారా తప్ప మీరు అందరూ కూడా ఊరంతా కూడా ఒక దగ్గర కూర్చొని మాటలు ఎక్కడెక్కడో ఇచ్చిన వాళ్ళ ఆడపిల్లలు అందరూ వస్తారు, అక్కడ వస్తారు. ఇదంతా కూడా మన జీవన విధానం అంతా కూడా సంతోషంతో బతకడం కోసం నియమించినటువంటి నియమాలు ఇవన్నీ.
ఓకే గురూజీ, ఇప్పుడు నవరాత్రులలో చండీ హోమం కూడా చాలా చేస్తూ ఉంటారు కదా, అసలు చండీ హోమం యొక్క ప్రత్యేకత ఏంటి?
చండీ హోమం అంటే ఈ అమ్మవారు చాలా శక్తిగల అమ్మవారు అనమాట. ఇప్పుడు కామన్గా అక్కడ ఇక్కడ అన్ని చండీ హోమాలు చేస్తారు, కానీ చండీ హోమం చేయాలంటే పూర్తిగా కనీసం 3 రోజులు పడుతుంది, తక్కువలో తక్కువ ఒక రోజు పడుతుంది. ఇప్పుడు మనము ఈ దేవుళ్ళు అందరూ కూడా ఏమైంది అంటే మనకున్న సమస్యలు మనం సంతోషంగా ఉండడం కోసం మనం ఎట్లా అందరం తలో పని ఎట్లా చేసుకుంటాం, మన ఇంట్లో నలుగురం ఉంటే తలో పని చేసుకుంటాం కదా. అదేవిధంగా ఈ దేవుళ్ళు అందరూ కూడా శక్తి వాళ్ళు నిర్వర్తించే పనిని బట్టి ఇప్పుడు సూర్యుడు ఉన్నాడు ఆత్మపీడలు, చంద్రుడు మనసుకి, కుజుడు ఆరోగ్యానికి, కుజారిష్టేత సంప్రాప్తే కుజ పూజంచ కారతి కుజ ధ్యానం ప్రవిక్షామి రోగపీడోపశాంతయే అనంటే ఆరోగ్యము నన్ను ఒక పాట అనమాట. రోగము అంటే మనకు మానసికంగా ఒకటే ఆలోచించకుండా అది కూడా ఒక రోగం. అట్లా ఇట్లా అందరూ తల ఒక పని డివైడ్ చేసుకున్నారనమాట. ఆ డివైడ్ అయిన శక్తిని మనం దేవుళ్ళలాగా మనము పూజిస్తాము. ఈ మహిషాసురుడు ఏం చేస్తాడంటే, ఆయన చాలా శక్తివంతమైనటువంటి రాక్షసుడు ఆయన మహిషాసురుడు.
హ్మ్. హ్మ్.
ఆయన ఏం చేస్తాడు, ఈ కాలక్రమేణా అధిపతి అవుతాడు. అందరికీ అధిపతి అయ్యి అందరిని బాధ పెడుతూ ఉంటాడు. బాధ పెడుతూ ఉంటుంటే దేవుళ్ళందరూ ఏం చేస్తారు, ఈయన బాధ తట్టుకోలేకపోతున్నామని చెప్పేసి బ్రహ్మ విష్ణు మహేశుడి దగ్గరికి పోయి, అయ్యా ఈ మహిషాసురుడు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, మళ్ళీ ఎట్లా ఏం సంగతి అంటే, వీళ్ళు ముగ్గురు ఏం చేస్తారంటే, మనం ముగ్గురం కలిపి ఒక సృష్టిని సృష్టిద్దాం. మనం ఒక్కొక్కరం పోతే మన బలం తక్కువ అవుతుంది, ముగ్గురం కలిపి ఒక సృష్టిని సృష్టిద్దాం.
హ్మ్.
ఆ సృష్టియే చండీ దేవత. ఆ చండీ దేవత సృష్టిస్తారు, బాగా శక్తివంతురాలుగా తయారైపోతుంది అమ్మవారు. ఈ మిగతా చిన్న చిన్న దేవుళ్ళందరూ కూడా బాధలు పడుతున్నారు కదా, ఈ దేవుళ్ళందరూ కూడా వాళ్ళ ఆయుధాలు ఆ అమ్మవారికి ఇవ్వడం జరుగుతుంది. అందుకోసం అమ్మవారి దగ్గర చండీదేవి దగ్గర, మహాకాళి అమ్మవారి దగ్గర ఎవరెవరు ఏ దగ్గర ఆయుధాలు ఉంటాయో శక్తిగా అంటే ఉగ్ర రూపంలో ఉన్నటువంటి వాళ్ళ దగ్గర అన్ని ఆయుధాలు ఆమె దగ్గర ఉంటాయి. ఆ ఆయుధాలతో మహిషాసురుని సంహరించడానికి పోతుంది అమ్మవారు. ఆ సంహరించడానికి పోయినప్పుడు ఆ మహిషాసురుడు చాలా పెద్ద రాక్షసుడు కదా, ఆయన మామూలుగా డైరెక్ట్ ఆయన వచ్చి ఫస్ట్ అమ్మవారితో యుద్ధం చేయడు. ఫస్ట్ చిన్న వాళ్ళని పంపిస్తాడు, శంభుడు నిశుంభుడు ఒక్కొక్కరు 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 అందరినీ పంపిస్తుంటే అందరినీ సంవరించుకుంటూ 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 అమ్మవారు లాస్ట్కి మహిషాసురుని సంవరిస్తుంది. మహిషాసురుని సంవరించేట సమయంలో అమ్మవారికి కొంచెం శక్తిహీనురాలు కూడా అవుతుంది. అప్పుడు దేవతలందరూ కూడా పొగడడం వల్ల మళ్ళీ ఇప్పుడు ఎవరైనా పొగిడితే కొంచెం శక్తి వస్తుంది కదా, మీరు మాకు ఏదైనా చేయగలుగుతారు అన్నప్పుడు ఆబ్వియస్లీ మనం చేసేస్తాం.
హ్మ్.
అదేవిధంగా అమ్మవారు కూడా కొంచెం శక్తిని కూడగట్టుకొని మహిషాసురుని సంహరించడం వల్ల చండీ హోమం కూడా మనం ఎక్కడైనా ఏమైనా సమస్యలు ఉన్నప్పుడు అవి సాల్వ్ అవుతలేవు అనుకోండి, ఒక చండీ హోమం నిర్వర్తించినట్లయితే తప్పకుండా మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు పుష్కలంగా ఉంటాయి. దాన్ని బట్టి అందుకోసం చండీ హోమాన్ని నిర్వర్తిస్తారు. ఎందుకంటే మనం అనుకున్నాం కదా, నియమాలతో ఉంటాం కదా, నియమాలతో ఉన్నప్పుడు ఉపవాసం ఉండి మనం రోజు స్నానం చేసి మనము కింద పడుకోవడము, ఆ అల్లం వెళ్ళి ఇదంతా తినకపోవడం వల్ల మన బాడీ అంతా మంచి ఒక సిస్టమ్ లాగా తయారైపోతుంది. మనం అప్పుడు చేసిన పూజలు మంచి ఫలితాలు ఇస్తాయి.
హ్మ్.
మరి ఇప్పుడు నవరాత్రులలో ఈ ఉపవాసం ఉండడం కొద్ది ఇవన్నీ కూడా మనం తేలికపాటి ఆహారం తీసుకోవడం వల్ల మనం మంచి శక్తి అంతా కూడా చెడంతా పోయి మన బాడీలో మంచి శక్తి అంతా ఒక దగ్గర క్రోడీకరించి అప్పుడు అమ్మవారిని ధ్యానం చేసుకుంటే అమ్మవారు అనంతమైన శక్తి మనకిస్తే ఆ శక్తితోని మనకున్న సమస్యలు మనం సాల్వ్ చేసుకోవడానికి చాలా ఆస్కారం ఉంటుంది.
హ్మ్. ఓకే.
సైన్స్, హిందుత్వం రెండు ఒకటే.
ఓకే. ఇందాక మీరు అన్నారు కదా గురూజీ, అల్లం వెల్లుల్లి ఇలాంటివి తినొద్దు ఫాస్టింగ్స్ టైంలో అని. మరి అంటే ఎలాంటి ఫుడ్స్ తీసుకోవడం మంచిది గురూజీ?
ఏది అల్లం వెల్లుల్లి తింటే, ఈ నాన్ వెజ్ తింటే, ఈ కొంచెం ఇవన్నీ మందు తాగితే ఇవన్నీ ఏంటంటే బాడీని ఫ్లక్చువేషన్ చేస్తాయి, నేను ఉండని సరిగ్గా, నీ కాన్సన్ట్రేషన్ అంతా దెబ్బతింటుంది.
అంటే నవరాత్రి టైంలో ఫాస్టింగ్స్ ఉన్న వాళ్ళు ఎలాంటి ఫుడ్స్ తీసుకోవచ్చు?
ఓన్లీ పండ్లు తీసుకొని ఉప్పు కారం తక్కువ వేసుకొని సార్థకత ఆహారం అంటే సింపుల్గా ఉండాలి. అది పోయి కేవలం నీ చేతి లేపడానికి, నీ కళ్ళు చూడడానికి, నీ కాళ్ళు నడవడానికి అంతవరకు శక్తి ఇచ్చే ఆహారం అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం అన్నీ వేసుకొని తిన్నాం అనుకోండి, ఇప్పుడు అల్లం ఎల్లిగడ్డ తిన్నాం, అల్లం ఎల్లిగడ్డ తిని అది ఎక్కడెక్కడో ఏమేమో పనిచేస్తుంటుంది. అదే ఇప్పుడు నువ్వు బిర్యానీ తిన్నావు అనుకోండి, ఆ బిర్యానీ తీసుకుపోయి 5 నిమిషాలు కాగానే ఎక్కడ చెద్దరు ఉంది, ఎక్కడ ఏముంది, ఎక్కడ పడుకుందామని ఆలోచన తెప్పిస్తుంది. అప్పుడు కాన్సన్ట్రేషన్ దెబ్బతింటుంది. ఓన్లీ కాన్సన్ట్రేషన్, నువ్వు దేవుడి మీద ఎంతవరకు కాన్సన్ట్రేషన్ పెట్టేంత వరకు, అసలు ఎంత అంటే దేవుడికి పువ్వు పెట్టడానికి శక్తి కావాలి అంతవరకే. దేవుడికి ఒక పువ్వు పెట్టడానికి శక్తి కావాలి, తినాలి. దేవుడికి పువ్వు పెట్టడానికి అల్లం ఎల్లిగడ్డ బిర్యానీ తినాల్సిన అవసరం లేదు. ఇంతో 2 ఇడ్లీలు 2 అరటిపళ్ళు తింటే ఆ శక్తి వస్తుంది. ఇప్పుడు దేవుడికి పూజ చేసుకోవడానికి శక్తి కావాలి. ఆ శక్తికి ఎంతవరకు అవసరమో అంతవరకు తింటే సరిపోతుంది. ఈ ఫాస్టింగ్ ఒక్క పూట ఉండాలండి తప్పకుండా. ఒక పూట నియమాలు పాటిస్తే చాలా మంచి. ఒక పూట అన్నం తినండి, వీలైతే ఒక పూట టిఫిన్ చేయండి. లేదా మేము ఉండగలుగుతాము, ఇంకా మనం బాగా నినమని అంతా మంచిగా ఉంది మా బాడీ అంటే ఓన్లీ పండ్లతో ఉండండి, అన్నీ హ్యాపీ అయిపోతాయి మంచిగా. అట్లా దాన్ని బట్టి మనం చెప్పండి.
ఒక చిన్న సందేహం గురూజీ, ఇప్పుడు మనము దేవుడిని మొక్కుతే మనం ఫాస్టింగ్స్ ఉంటేనే ఆ మొక్కులకు ఫలితాలు అనేటివి దొరుకుతాయా?
అవన్నీ ఎంత మనస్తృప్తిగా మొక్కితే, ఎంత నమ్మితే అంత ఫలితం వస్తుంది. ఎంత తృప్తిగా ఎంతగా నమ్మితే అంత ఫలితం వచ్చేది. అంతేగాని ఫాస్టింగ్ ఉండడం అని ఇందాక చెప్పిన, ఫాస్టింగ్ ఉండడం అనేది దేవుడు విధించిన నిర్ణయం కాదు, అది విధి కాదు. కేవలం నువ్వు కాన్సన్ట్రేషన్ పెట్టలేవు దేవుడి పైన 9 రోజులు, అందుకోసం ఫాస్టింగ్ ఉంటే కొంచెం నీ బాడీలో అన్నీ మంచిగా పనిచేస్తాయి. అందుకోసం ఇప్పుడు నువ్వు కడుపు నిండా తిన్నావు, ఏడ ధ్యానం చేయగలుగుతావు, ఏడ నువ్వు లలితా పారాయణం చేయగలుగుతావు? కడుపు నిండా తిని కూర్చొని పారాయణం చేస్తుంటే నిద్ర వస్తుంటుంది. అది నువ్వు 2 ఇడ్లీలు తిని చేసిండ్రు అనుకోండి నిద్ర రాదు. అది 2 పళ్ళు తిని చేసిండు అనుకోండి ఎలాంటి నిద్ర రాదు. అట్లా స్థాయిని బట్టి ఉండాలండి. ఇది మొత్తం ఫాస్టింగ్ ఉండి ఆ మధ్యాహ్నం 3 గంటల వరకు సొమ్మసిల్లి పడిపోయి మళ్ళీ 4 గంటలకు గ్లూకోజ్ పెట్టుకొని మళ్ళీ 5 గంటలకు డాక్టర్ ఇడ్లీ తినమన్నాడు కానీ దాంట్లో మనం ఏది ఇడ్లీ తినడం ఇదంతా చేయొద్దు. మన స్థాయిని బట్టి ఉంటే బాగుంటుంది. మన బాడీ సహకరించినప్పుడు తప్ప షుగర్ బీపీ ఉంటారు, పెద్ద మనుషులు ఉంటారు, వాళ్ళు ఖచ్చితంగా ఉపవాసం ఉపవాసం అని ఉంటారు. తర్వాత చాలా ఇబ్బందులు అవుతాయి. అట్లా మనలాంటి వాళ్ళు ఉండొచ్చు, మనలాంటి వాళ్ళు ఉండాలి కూడా. దేవుడికి ఉపవాసం ఫలితం లేదు. దేవుడి దగ్గరికి నీ కోరిక చేరడం కోసం దేవుడికి నువ్వు మర్యాద చేయడం కోసం, దేవుడికి నువ్వు ధ్యానం చేసుకోవడం కోసం ఈ నియమాలు.
ఓకే గురూజీ, మాకున్న కొన్ని సందేహాలు అన్నిటినీ కూడా మీరు క్లియర్ చేసినారు. Thank you so much Guruji.
ధన్యవాదాలు. అదేవిధంగా ఇందులో నేను పుట్టింది తెలంగాణ ప్రాంతం, 100% నేను అదే విధంగా మాట్లాడగలుగుతా, కొద్దిగా స్పెషల్గా ఏం మాట్లాడలేను. దీన్ని కూడా మీరు ఏం అనుకోవద్దు. నేను చెప్పేది ఈ భాషలో ఇప్పుడు ఉన్న మనుషులకి అర్థం కావడం కోసం నేను జనరల్గా మా స్నేహితులతో ఎట్లా మాట్లాడతా అట్లా మాట్లాడినా. అంతే, ఏమైనా తప్పులు ఉంటే మాత్రం ఏం పట్టుకో, ఎందుకంటే మీకు అటు చెప్పడం నా బాధ్యత.
Yes.
నేను ఏదో స్టైల్గా ఏదో లాంగ్వేజ్లో అండి ఏదో చిన్న చిన్న చెప్పిన అనుకోండి, సగం మంది ఇంటర్ సగం మంది ఇంటర్. అదే మన లాంగ్వేజ్లో చెప్పినాం అనుకోండి, విని చాలామంది కొంచెం చేరుతుందని, వాళ్ళకి మంచి జరుగుతుందని నా సంకల్పం అట్లా అన్నమాట.
Okay Guruji, thank you Guruji, thank you so much.
సరేనమ్మా, ధన్యవాదాలు.